పంచవర్ణ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో చీజ్ వేయటం వల్ల ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి పిజ్జా తిన్నట్టు అనిపిస్తుంది. బీట్రూట్, క్యారెట్ వేస్తున్నాం కాబట్టి హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది. రోజు ఇలా చేసి పెట్టినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు. బీట్రూట్ వేయటం వల్ల దోశ అయితే మంచి కలర్ వస్తుంది. అది చూస్తేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసుకునే పద్ధతి ఎలాగో చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయలు, క్యారెట్, బీట్రూటు, పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే ఇంకా కరివేపాకు వేసుకోవచ్చు. దానిలోకి చీజ్ యాడ్ చేసుకోవాలి. వీటిని సన్నగా తురుముకోవాలి ముక్కలన్నిటిని. ఇప్పుడు దోశ వేసుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు రోజు పెట్టినా కూడా. ఇప్పుడు పెనం బాగా కాలినాక దోశ పిండి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే చీజు ఆ కూరగాయ ముక్కలన్నీ బాగా వేగాలి కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తరుగు, కొత్తిమీర తరుగు. కొత్తిమీర రోజు ఆహారంలో మనం తిన్నట్లయితే ఇప్పుడు బీట్రూట్ తరుగు, ఇప్పుడు తగినంత చీజు. ఇష్టమైన వాళ్ళు కొబ్బరి కారం లేకపోతే మామిడి కారం ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చీజ్ చల్లుకుంటున్నాను. ఈ చీజ్ వేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాగా ఎర్రగా కాలాలి దోశ. బీట్రూట్ దోశ వేగినాక అది జామ్ కలర్లో కనపడుతుంది, చాలా బాగుంటుంది చూడటానికి. పిల్లలకి కలర్ఫుల్గా ఉండి బాగా ఇష్టంగా తింటారు. ఏదైనా మనం తీసుకునే ఆహారంలో 5 రంగులు మాత్రం కంపల్సరీ ఉండాలి. ఈ రంగులు ఉన్నట్లయితే మనకి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది.
ఇప్పుడు రెండు వైపులా మడత వేసుకోవాలి. ఇలా వేసుకుంటే స్టఫ్ అంతా బయటకు రాదు. దోశ తిరగేసినప్పుడు చీజ్ బయటకు రాకుండా ఉంటుంది. చీజ్ బాగా కాలాలంటే రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. దోశ మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవటమే మిగిలింది. కలర్ చాలా బాగుంది. నూనె బదులు నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా ఫ్లేవర్ అదిరిపోతుంది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో దోశ. అందరు ఇష్టంగా తినే దోశ రెడీ.